జయ శ్రీమన్నారాయణ శ్రీ స్వామి దేవస్థానం జగద్గురుగుట్ట నేను మీ హరిపురి రఘువంశాచార్యులు హరిప్రాహవేదే నరపతిపరక్లుప్తం శుల్కమాదత్మ్యహా శుశురమరంగనాథస్లతిల విష్ణుచి నమా శ్రీ అఖిలాండ బ్రహ్మాండ బ్రహ్మాండనాయక శ్యాం ఆది ఆదిమధ్యాంత్రైతీ్రీదేవి విభూదేవిసమేత సాక్షాత్ లక్ష్మీనారాయణస్వూపాయాం దశాస్వూపా దశకంటనమర్దనా గరుడవాహనదరా సీతవల్లభాయాం సాక్షాత్ వైకుంఠనివాసిత జగద్గురుగుత్రవాసి శ్రీగోవిందరాజస్వామిపరబ్రహ్మణే నమో నమ ప్రియ భాగవద్భక్తులారా ఈరోజు మన జగద్గురుట్ట క్షేత్రంలో వెలిసినటువంటి గోవిందరాజస్వామి సన్నిధానంలో ఇరవై ఇరవై ఆరో సంవత్సరానికి సంబంధించినటువంటి జాతక విశేషాలు మరియు ఆ సంవత్సరాదికి ద్వాదశి రాశులకు అనగా పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుందని తెలుసుకోవడానికి మనం ఈరోజు ముందుకు రావడం జరిగింది ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అయినటువంటి లక్ష్మీనారాయణుడు భక్త మహాశయులందరినీ అనుగ్రహిస్తూ ఉంటూ ఉంటాడు సాధారణంగా పంచాంగ శ్రవణం అనంగానే మనందరికీ తెలుగువారికి ముఖ్యంగా ఉగాది నుంచి మొదలవుతుంది మరి గురువుగారు ఎందుకు ఈరోజు కొత్తగా ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం చెప్పడానికి చూస్తూ ఉన్నారనే అనుమానం చాలామందికి రావచ్చు డౌట్స్ చాలామందికి రావచ్చు మన భరతవర్షంలో భరతఖండంలో భారతదేశంలో మనము ఇంగ్లీష్ క్యాలెండర్ని రోజువారీగా అనగా డైలీ యూజేజ్కి ఏ విధంగా అయితే వాడుతున్నామో పుణ్యతిథులను మరియు పంచాంగ శ్రవణాన్ని రాసులను అదేవిధంగా తెలుగు సంస్కృతి సంప్రదాయాలను హైందవ ధర్మాన్ని సనాతన ధర్మాన్ని అదేవిధంగా కాపాడుతూ ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాము ఈరోజు ముఖ్యంగా తెలుగువారితో పాటు ప్రపంచం నలుమూలలో ఉన్నటువంటి వైష్ణవులు మరియు విష్ణుభక్తులు మరియు సనాతన హైందవ ధర్మాన్ని పాటిస్తూ ఉన్నవారి కోసం ఈ ఇరవై ఇరవై ఆరో సంవత్సరం ట్వంటీ ట్వంటీ సిక్స్ ఏ విధంగా ఉంటుందో తెలియజేసుకుంటాం మరి ముఖ్యంగా వచ్చిన అనుమానం ఉగాది నుంచి చూసుకోవాలా ఇరవై ఇరవై సంవత్సరం అనగా జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్ చూసుకోవాలన్న చిన్న అనుమానం చాలామంది శ్రేష్ఠులకు వచ్చి ఉండవచ్చు బేసిక్గా మనం ఉగాది నుంచే మనకి తెలుగు సంవత్సరం మొదలవుతుంది మనకి ఏది ఉన్నా సరే ఆ సంవత్సరాంతము ఏది జరగాలో అదే లెక్క తీసుకోవాలి కానీ మారుతున్న జీవిత గమనంలో అంత ఇన్స్టాంట్గా అయిపోవాలని చెప్పి ఆలోచనతో చాలామంది ఉంటూ ఉంటారు కాబట్టి ఈ తిథులు నక్షత్రాలు మాసాలు వారికి చూసుకోవడం తెలియదు కాబట్టి మనము ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా దీన్ని ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము దాంతోపాటు ఉగాది సందర్భంగా ఉగాది తెలుగువారి సంవత్సరాది పంచాంగ శ్రవణం కూడా తెలుసుకుందాము ఈరోజు మనము ముఖ్యంగా పన్నెండు నెలలు అనగా జనవరి నుంచి మొదలుకొని డిసెంబర్ వరకు పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం ఇదంతాను మా తండ్రి గారైనటువంటి హరిపురినరహరిస్వామి పంతులు గారు ఆదేశాలతో మరియు మా బావగారి యొక్క తిరునగరాంజనేయ స్వామి గారి యొక్క మార్గదర్శకంలో నేను ఈ విద్యను నేర్చుకొని మీ ముందు తెలియజేయడం జరుగుతుంది ఇరవై ఇరవై ఆరో సంవత్సరం పూర్తిగా అన్న అనగా పన్నెండు నెలలు ఒక సమ్మరీగా యావరేజ్గా తీసుకొని చూసుకుంటే దేశాలు మధ్యలో చిన్నపాటి వైరాలు జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి వెస్ట్రన్ దేశాలు అనగా అమెరికా వేరే దేశంపై యుద్ధం ప్రకటించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి సౌదీ అరేబియా సైడు రెండు మూడు దేశాల మధ్యలో సైనిక చర్యలు అనగా యుద్ధ వాతావరణం కావచ్చు లేదా దాడులు జరిగే అవకాశం ఉంది భారతదేశంతో కంపేర్ చేసుకుంటే పోల్చుకున్నప్పుడు మనకి పాకిస్తాన్ నుంచి కానీ బంగ్లాదేశ్ నుంచి కానీ చిన్నపాటి సమస్యలు వచ్చినప్పటికీ సమర్థవంత నాయకత్వంతో కావచ్చు అధికారుల యొక్క సంకల్పంతో కావచ్చు అట్టి సమస్యల నుంచి మనం త్వరగా బయటపడతాము ఆ సమస్యలు భారత పౌరులపై కనిపించకపోవచ్చు అయినప్పటికీ విశేషంగా ఈ సంవత్సరం మధ్యలో మనం సైనిక చర్యల గురించి మాట్లాడుకోవడం చూస్తూ ఉంటాం సైనిక చర్యలు అనగా చాలామందికి అర్థం కాకపోవచ్చు డౌట్ కూడా ఉండవచ్చు అనగా మిలిటరీ యాక్షన్ వేరే దేశంపై సర్జికల్ స్ట్రైక్స్ లాంటివి కావచ్చు మన దేశంలో ఏదైతే చైనా కానీ బంగ్లాదేశ్ కానీ ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తున్నాయో సిక్కిం మిజోరాం లాంటి రాష్ట్రాలలో రాష్ట్రపతి పాలన వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి కొన్ని రాష్ట్రాలలో అనగా ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ మరియు ఇటు కేరళ కర్ణాటక లాంటి రాష్ట్రాలలో ప్రభుత్వ మార్పులు అనగా ఉన్న ప్రభుత్వంలో అధికారుల మార్పులు కావచ్చు అంటే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గవర్నర్ లాంటి పెద్ద పెద్ద పదవుల్లో ఎవరైతే ఉన్నారో వారు మారే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది కొన్ని రాష్ట్రాలలో కొత్త ప్రభుత్వాలు ఏర్పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి ఇక రాజకీయ నాయకుల విషయానికి వస్తే నూతన రాజకీయాల్లో ఒరవడి భారతదేశంలో చూడడం జరుగుతూ ఉంది యువత చాలామంది రాజకీయాలకు రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు రాజకీయ సన్యాసులు పెరగడం జరుగుతూ ఉంది అనగా ఇప్పటివారికి అనేక పదవులను మినిస్టర్లు కావచ్చు చైర్మన్లు కావచ్చు ఇంకేదైనా కావచ్చు అటువంటి వారికి రాజకీయ సన్యాసంగా పదవికి చాలా దూరంగా చూడవలసి వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంటుంది విద్యార్థులకు చూసుకుంటే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారో కొద్దిగా కష్టపడి ప్రయత్నం చేస్తే సరస్వతి దేవి యొక్క అనుగ్రహంతో వారికి అట్టి ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశం కనిపిస్తుంది ఉత్తీర్ణ శాతం పెరుగుతూ ఉంది ఈ పన్నెండు మాసాలలో విద్యార్థులు ఎవరైతే కొద్దిగా కష్టపడి వారు అనుకున్న ఉత్తీర్ణత శాతం కనిపిస్తూ ఉంది మొత్తం మీద భారతదేశంలో ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం విద్యార్థులలో ఉత్తీర్ణ శాతం పెరుగుతుంది అనగా పాస్ పర్సంటేజ్ పెరుగుతూ ఉంది దానితో పాటు ఈ గవర్నమెంట్ ఎగ్జామ్స్ యూపీఎస్సి ప్రిలిమ్స్ లాంటి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి చాలామందికి అవకాశాలు తగ్గుతాయి డాక్టర్లు పెరుగుతారు లాయర్లు కూడా అవుట్ అయ్యి బయటకు చాలా వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి వర్షాల విషయానికి వస్తే అటు అతివృష్టి అని చెప్పలేము అనావృష్టి అని చెప్పలేము కొన్ని రాష్ట్రాలలో అతివృష్టి కనిపిస్తూ ఉంది కొన్ని రాష్ట్రాలలో అనావృష్టి కనిపిస్తుంది అయినప్పటికీ రైతులు కొన్ని చోట్ల ఆర్థిక ఇబ్బందులు పడవలసిన సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి కొన్ని చోట్ల మాత్రం పెట్టుబడి పెట్టినంత వారికి తిరిగి లాభిస్తూ ఉంటుంది విద్యార్థులు కొంచెం ఇగో కానీ పొలిటికల్ విషయాలలో ఇన్వాల్వ్ అయ్యేటప్పుడు నూటికి వంద సార్లు అనగా హండ్రెడ్కి హండ్రెడ్ టైమ్స్ ఆలోచించుకొని థింక్ చేసుకొని ఆ విషయంలో నేను మాట్లాడవచ్చా మాట్లాడకూడదా అని తెలుసుకొని ముందుకు వెళ్ళడం చాలా ఉత్తమం అనవసరంగా లేనిపోని డిబేట్స్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ కెరీర్ని స్పాయిల్ చేసుకోకూడదు ఆరోగ్య విషయానికి వస్తే కొత్తగా అంటువ్యాధులు ఏం కనిపించినప్పటికీ దోమల వల్ల అనేకమైన రుగ్మతలు ఎదుర్కోవాల్సిన అవకాశాలు చాలా ఉన్నాయి కాబట్టి అందరూ దోమల నివారణకు చర్యలు తీసుకోవాలి వాటితో పాటు ఎప్పటికప్పుడు మెడికల్ టెస్ట్ చేయించుకొని చిన్నపాటి ఆరోగ్య సమస్య అయినా సరే ఆలస్యం చేయకుండా డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం చాలా ఉత్తమోత్తమం మొత్తంగా ఈ పన్నెండు రాసులు వారికి కొద్దిమందికి బాగా కలిసి వస్తే కొద్దిమంది కొన్ని మాసాలలో కొద్దిగా ఇబ్బంది పడాల్సిన అవకాశం కనిపిస్తూ ఉంది ఇప్పుడు మనం పన్నెండు రాశుల గురించి తెలుసుకుందాం తదుపరి వృచ్చిక రాశి వృచ్చిక రాశి వారు అధిక ప్రయాణాలు మానుకోవడం చాలా ఉత్తమోత్తమం వృచ్చిక రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు కొద్దిగా ఒత్తిడికి లోనవుతారు అవుతారు కాబట్టి తల్లిదండ్రులు చాలా వారి పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండడం మంచిది క్షణికావేశాలు చాలా అధికంగా కనిపిస్తున్నాయి విద్యార్థులు మీరు పెట్టే ప్రెషర్ వల్ల అని ఏదైనా చేస్తే అనగా సూసైడల్ థాట్ కావచ్చు అలాంటి బిహేవియర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి గురువులు అనగా టీచర్స్ కావచ్చు లెక్చరర్స్ కావచ్చు తల్లిదండ్రులు అనగా పేరెంట్స్ అవ్వచ్చు లేని పక్షంలో వాళ్ళ కజిన్ సిబ్లింగ్స్ అనగా అక్కలు అన్నలు తమ్ముళ్ళు చెల్లెలు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి వారికున్న సమస్యను మీ తల్లిదండ్రులకు చెప్పడానికి మీ అమ్మకి నాన్నకి చెప్పడానికి ప్రయత్నించండి చెప్పుకోవడం ద్వారా తీరని సమస్య ఏదీ ఉండదు మీరు చూస్తుంది చాలా చిన్న సమస్య దాన్ని అతిగా చూడకండి దాని గురించి అంతగా ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు విద్యార్థులు మనోధైర్యంతో ఉండండి అనవసరంగా భయపడకండి మీకు ఉత్తీర్ణత శాతం చాలా బాగుంది మీరు కొద్దిపాటి కష్టంతోనే ఉత్తీర్ణులు కావగలుగుతారు పాస్ అవ్వగలుగుతారు కొంచెం కష్టపడితే మంచి ర్యాంక్స్ వస్తాయి మీకు ఏదో అయిపోతుంది ఎవరో ఏదో చెప్పారని చెప్పి దిగులుగా ఉండకండి పక్కవారు చెప్పిన విషయాలు విని లేనిపోని అలవాట్లకు కానీ ఆవేశాలకు కానీ ఇగోకి కానీ వెళ్ళకండి ఒక రెండు నిమిషాలు చక్కగా పక్కకి నిదానంగా గట్టిగా ఊపిరి పీల్చుకొని కొన్ని నీళ్ళు ద్వారా నీళ్ళు కొద్దిగా త్రాగడం ద్వారా వాటర్ సిప్ చేయడం ద్వారా ఆ సమస్య నుంచి ఈజీగా బయటకు రాకూడతారు వ్యాపార రంగంలో ఉన్నవారికి ఉత్తమోత్తమైనది పెట్టుబడులు ఎంతైతే పెడతారో దానికి తగ్గ లాభం వస్తుంది అలా అని చెప్పి లాభాలు వస్తున్నాయని చెప్పి లాభాలన్నీ తీసుకొని పెట్టుబడులు పెట్టకండి ఆవేశానికి పోయి పెట్టుబడులు పెట్టడం ద్వారా అనేక నష్టాలు కూడా చూడవలసి వస్తుంది మీకు ఎంతైతే ప్రాజెక్ట్ ఉంది ఎంతైతే డబ్బులు పెట్టాలి ఎంత పెడితే ఎంతవరకు మీకు లాభం చేకూరుతుందని అని చూసుకొని పెట్టడం ద్వారా మీకు చాలా కలిసి వస్తుంది మా ఫ్రెండ్ సేమ్ ఫీల్డ్లో ఉన్నాడు అదే కంపెనీలో ఉన్నాడు వాడికి పెడితే వారి కంపెనీ ఇంత లాభం వచ్చింది నేను లక్ష పెడితే నాకు పది లక్షలు వస్తుంది ఆవేశానికి వెళ్ళకండి మీకు వచ్చే లాభాలని జాగ్రత్తగా మేనేజ్ చేసుకోవడం ద్వారా మీరు సక్సెస్ రేట్ మీకు పెరుగుతుంది మార్కెట్లో మీకు పలుకుబడి బ్రాండింగ్ కూడా పెరుగుతూ ఉంది రాజకీయాల్లో ఉన్నవారికి చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు ఇచ్చే మాట దగ్గర నుంచి మీరు చేసే ప్రతి పని అందరూ గమనిస్తూ ఉంటారు అనుకోని పదవులను చేపడతారు ఆ పదవికు వన్నీ తెచ్చేటట్టు మెలగండి అనగా ఈ పని వీరు మాత్రమే చేయగలుగుతారు వీరు తప్ప ఎవరు చేయలేరు అన్నట్టు రాజకీయవేత్తలు ఉండడం చాలా మంచిది ఉద్యోగాలకు ఒత్తిడి తప్పదు అయినప్పటికీ వీరికి ఇంక్రిమెంట్ లభిస్తాయి ఉద్యోగ మార్పులు ఏదైతే ఆలోచిస్తున్నారో అట్టే ఆలోచనలు విరమించుకోవడం వదిలేయడం చాలా మంచిది ఇప్పుడు ఉద్యోగాలు మారాలనుకున్న ఈ రాశి వారు ఉద్యోగాన్ని మానేసి ఏదో ఉద్యోగం దొరుకుతుంది అనుకోవడం ద్వారా నిరుద్యోగిగా మిగిలిపోవాల్సి వస్తుంది కొత్తగా ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారు వారి రంగంలో మాత్రమే ప్రయత్నించి ఒకటి రెండు నెలలు ఆగినా పర్లేదు అదే రంగంలో చేరడం చాలా ఉత్తమోత్తమం లేని పక్షంలో వాళ్ళు చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది పూర్తిగా ఈ రాశివారిని చూసుకుంటే దూర ప్రయాణాలు చేయడం చేయకపోవడం చాలా మంచిది దేవాలయాలు సందర్శించడం ఉత్తమోత్తమం విద్యార్థులు క్షణికావకాశానికి అనగా క్షణిక ఆవేశానికి లోన్ అవ్వకపోవడం ఇన్స్టాంట్ డిసిషన్స్ తీసుకోకపోవడం చాలా మంచిది ఉద్యోగస్తులు పదిసార్లు ఆలోచించుకోండి మీకు అవకాశాలు ఉంటేనే వెళ్ళండి లేని పక్షంలో వెళ్ళకండి స్టార్టప్ రంగంలో ఇన్వెస్ట్మెంట్ పెడుతున్న వారు జాగ్రత్తగా పెట్టుకోండి లాభాలు చేకూరుతాయి కానీ అతి లాభాలని ఎక్స్పెక్ట్ చేయడం ద్వారా నష్టాలు కూడా చూడవలసి వస్తుంది ఈ వృచిక రాశిలో ఉన్నటువంటి వారు ముఖ్యంగా వాహన ప్రమాద అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు ప్రయాణం చేయండి ఇంట్లో నుంచి బయలుదేరే ముందు ఓం నమో అని అనుకోవడం కొద్దిగా మంచినీళ్ళు తాగి బయలుదేరడం ఉత్తమోత్తమం పూర్తిగా ఈ వారు అనుకున్నది అనుకున్నట్టు సిద్ధించుకోవాలనుకున్న కార్యహాని అనగా ఆటంకాలు తొలగించుకోవాలనుకుంటే శనివారం రోజు గోవిందరాజస్వామిని దర్శించుకోవడం కానీ వెంకటేశ్వర స్వామి దేవాలయాలు అనగా ముఖ్యంగా వైష్ణవ దేవాలయాలు సందర్శించుకొని స్వామివారిని దర్శించుకోవడం ద్వారా స్వామివారికి పదకొండు ప్రదక్షిణాలు చేయడం ద్వారా మీకు వచ్చే ఆరోగ్య సమస్యలు కష్టాలు అన్నీ తొలగిపోతాయి రోజు లేవగానే సూర్య నమస్కారం చేసుకోవడం పదకొండు సార్లు ఓం నమో సూర్యనారాయణ నమః అనుకోవడం లేదా ఓం నమో గోవిందాయ నమః అని అనుకోవడం ద్వారా మీకు అంతా శుభం జరుగుతుంది